Jai Sriram. Shri రామపీఠం రామచంద్రపురం. మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయం ద్రాక్షారామానికి దగ్గరలో ఉన్నటువంటి కుందాలమ్మ చెరువు అనేటువంటి ఊరిలో వెలిసినటువంటి బాలాత్రిపుర సుందరి సమేత విజయ మార్కండేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం విశిష్టత భీమఖండానికి భీమేశ్వర స్వామి ఆలయానికి చుట్టుపక్కల ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు నాలుగు నాలుగు పాదాలకి నూట ఎనిమిది గుళ్ళు ఆలయాలు ఉన్నాయి. అలాగే అవి కాకుండా నవగ్రహ క్షేత్రాలు తొమ్మిది గ్రహాలకి తొమ్మిది లింగాలు ఉన్నాయి. ఆ తొమ్మిది లింగాల్లో ఈ లింగం కుజగ్రహానికి సంబంధించినటువంటి లింగం ప్రతిష్టాపన జరిగింది. ఇక్కడ అభిషేకం కనుక చేసినట్టయితే కుజదోషం కానీ సర్పదోషం కానీ నాగదోషాలు కానీ అన్నీ తొలగిపోతాయి. ఇక్కడికి వివాహం కాని వారు కనుక ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకుంటే వివాహం కుదురుతుంది. అట్లాంటి గొప్పదైనటువంటి ఈ ఆలయానికి ఇంకో విశిష్టత ఉన్నది. ఈ ఆలయానికి బ్రహ్మసూత్రం ఉన్నది. బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఆలయాన్ని దర్శనం చేసుకుంటే సమస్తమైనటువంటి కోట్ల జన్మల్లో చేసిన పాపాలు కూడా నశింపిపోతాయని చెప్పబడుతుంది. అట్లాంటి ఈ కుందాలమ్మ చెరువు అనేటువంటి గ్రామంలో వెలిసినటువంటి ఈ స్వామివారిని అందరూ కూడా చూడండి. ఆ లింగాన్ని అందరూ చూసి నమస్కారం చేసుకోండి. ఆ స్వామివారి యొక్క విశిష్టత చాలా విశేషమైనటువంటిది. అంగారక గ్రహం, ఎవరైనా కుజగ్రహం బాగోలేని వాళ్ళు, కుజదోషం ఉన్నవాళ్ళు ఇక్కడ అభిషేకాలు చేయించుకుంటే వివాహం కాని వారికి కానీ, ఉద్యోగ సమస్యలు ఉన్నవాళ్ళు కానీ, వ్యాపారంలో సమస్యలు ఉన్నవాళ్ళు కానీ, గొడవల్లో ఉన్నవాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకుంటే, దర్శనం చేసుకుంటే, మూడు ప్రదక్షిణలు చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అందరూ చూడండి శివలింగాన్ని, స్వామివారిని చూడండి. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభేదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయవతవహం సాము సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతు తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. అరుణాం కరుణాంతరంగితాక్షేంద్రుతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతామయూకై అహమిత్యేవ భావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకరదలసద్ధేమపద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభేదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామలికచంబికస్తూరీకాం సమందహస్తేక్షణాం సచరదాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషాం వరాం జపాకుసుమభాసురాం జపవిదోస్మరేదంబికాం. జై శ్రీరామ్. శ్రీ రామపీఠం రామచంద్రపురం, శ్రీ రామపీఠం చారిటబుల్ ట్రస్టు రామచంద్రపురం. మా పీఠమందు ప్రతిరోజు విశేషంగా అభిషేకార్చనలు జరుగుతాయి కనుక శ్రీరామపీఠాన్ని దర్శించే వారందరూ దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.